వేమన పరబ్రహ్మణే నమః. ప్రియాత్మ బంధువులందరికీ శ్రీ యోగివేమన మంగళాశాసనములు, నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఆశను తెగగోసి అనలంబు చల్లార్చి గోచి బిగియబెట్టి కోపమడచి గుట్టు మీరువాడు గురువుకు గురువురా విశ్వదాభిరామ వినురవేమ. సద్గురురాయ విజితేంద్రియ కాయ విను. ఆశను పూర్తిగా లేకుండా చేసి నిప్పుపై నీళ్లు చల్లినట్లు కోపాగ్నిని చల్లబరచి గోచిని ఊడిపోకుండా గట్టిగా కట్టి ఊడితే జనుల వలన అవహేళన పాలుగాక తప్పదని భావించి ఎవడు ఈ బ్రహ్మానంద పరవశుడవుతున్నాడో అట్టివాడు మహాత్ములలో మహాత్ముడుగా, గురువులకే గురువుగా ఉన్నవాడు అవుతున్నాడు. ఆశయే సంసార బంధ దుఃఖములకు అన్నిటికీ కారణమై ఉన్నది. దానిని సమూలంగా మరలా తలెత్తకుండా తెగగోసివేసి, ఆశ అనగా తన యందు కామమే, వేరేది కాదు, కోపాగ్నియే తనకు శత్రువై తన్ను తుదముట్టించడానికి ప్రయత్నించేది. కామక్రోధాలు ఇవి రజోగుణము నుండి పుట్టినవి. ఈ రెండు శత్రువులు పాపులు, అంతర్గత శత్రువులు. బాహ్య శత్రువుల వలన వచ్చే ప్రమాదం ఏమీ ఉండదు. మరణమైనా అది తాత్కాలికమే. కామక్రోధాల వలన కలిగే మరణం బహుదుఃఖ భూయిష్టమై జన్మజన్మల శాంతిని అంతరింపజేస్తూ ఉంటుంది. ఇట్టి వానిని గ్రహించి నిగ్రహించేవాడు బ్రహ్మజ్ఞుడైన యోగి కాగలుగుతున్నాడు అని ఈ పద్య భావార్థం. వెదకి కానలేడు వేదాంత వేద్యుని తత్వవేత్తలేడు ధరణిలోన, కలిగినేని అతడు కనబోడు మరి వేరే విశ్వదాభిరామ వినురవేమ. వేదాంత వేద్య భవరోగ వైద్య వేమ విను. ఈ విశ్వంలో వేదాంత వేద్యుని వెతకి వెతకి తెలుసుకున్నవాడు లేనే లేడు. తత్వానుభవాన్ని పొందినవాడు కూడా లేడు. ఉన్నాడో ఆ చూసిన వ్యక్తి చూడబడిన వాడవు తనకు తానే గాని వేరే వాడెవడను కాడు. వేరు భావంలో ఉన్నవాడు అట్టి వాడిని కనలేడు. అనుభవం భిన్నమైనదైనా అది ఏకమై ఉంటుంది. కావున నీవే వేరువారు కాదు. వేరైనది ఏదైతే ఆ అనుభవం అనుభవము కాదు.
సత్యము కాదు అని. అటువంటి అనుభవం ఎంత పవిత్రమో, పరమ పావనమో, సత్యమో, ధర్మమో విమర్శనా దృష్టితో విశదీకరించి లవలేశ సంశయమునకు కూడా తావు లేకుండా ఉగ్గడించడంలో వేమన ప్రజ్ఞావంతుడు అనుటకు ఉదాహరణంగా ఈ ఒక్క పద్యం చాలు. అష్టతనువులకును ఆదిమమైనట్టి ఆదిశక్తి గూడి అభవుడగును, భయములేకయుండు బ్రహ్మజ్ఞుడగు యోగి విశ్వదాభిరామ వినురవేమా. మహనీయ మృత్యుంజయ విను, 8 విధములైన తనువులకును మూలభూతమైన అమ్మవారిని సామేనుగా చేసుకుని ధరించి చావు పుట్టులు లేని శివుడై ఆనందుడై ఉండిన వాడగుతున్నాడు. త్రిగుణాతీతుడై పరాశక్తితో ఐక్యమై నిర్భయుడై బ్రహ్మజ్ఞుడైన యోగి శివస్వరూపుడగుతున్నాడు. ఈ విషయమే శ్రీమద్భగవద్గీతలో చెప్పబడింది. భూమిరాపో అనలో వాయు ఖం మనో బుద్ధిరేవచ అహంకార ఇతీయం మే భిన్నా ప్రకృతిరష్టధా. నాలుగో అధ్యాయం, అధ్యాయం 7 నాలుగో శ్లోకం. 8 రకాల శరీరాలకు బాగా నిలయమైనటువంటి పరాశక్తి ప్రభావంతో కూడి నిత్య సత్యానందుడైన భగవానుడు శివస్వరూపుడు. ఈ సంసారం అనేది అంటక భద్రంగా ఉండి ఉన్నవాడు. అట్టి అభవుడైన ఆ శివపరమాత్మ నెరింగిన బ్రహ్మజ్ఞుడైన యోగి సర్వదా ఎటువంటి భయభ్రాంతులకును లోనుగాక నిరంతరం బ్రహ్మానంద భరితుడై నిశ్చల సమాధి స్థితుడై సావు పుట్టుకలు లేనివాడై సత్వరజస్తమో గుణాలకు అతీతుడై ప్రకాశిస్తూ ఉంటాడు. ఇట్టి లక్ష్యసిద్ధి మహోన్నతమైన మానవ జన్మకు కార్యరూపమై ఉండగా మాయాతీతుడైన ప్రకృతికి అతీతుడైన మాధవుని తెలియని మానవ జన్మలు వ్యర్థమంటున్నాడు ఈ మహాయోగి వేమన. సతులు సుతులు మాయ, సంసారములు మాయ, ధనము ఘనము మాయ, తనువు మాయ, మాయ గెలుచువాడు మర్మజ్ఞుడగు యోగి విశ్వదాభిరామ వినురవేమ.
యోగివీర యోగి ధీరా వేమన్న విశ్వరూప సందర్శనాచార విను. తనువు, ధనము, కీర్తి, సంసారము, తత్సంబంధమైన సతిసుతులు, ఈ వస్తు మార్గమంతా మాయగాని తన ఆత్మస్వరూపమును అవలోకించి పరబ్రహ్మానంద పరవశుడైన యోగి శాశ్వతంగా ధన్యజీవుడే అవుతున్నాడు. మాయామయమిదం అఖిలం కృత్వా బ్రహ్మపదం త్వం విదిశ విదిత్వా భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే. సాక్షాత్తు శంకరం ఆదిశంకరం అని చెప్పబడిన శ్రీ శంకరాచార్యులు వారు భజగోవింద శ్లోకాల్లో ఈ సత్యాన్ని తెలియజేశారు. జ్ఞాని ఈ వస్తు జగత్తంతా అనిత్యమనియే ఎరిగి ఉంటాడట. తన తనువు మాయ అయినప్పటికీ తాను మాయ కాదని తెలుసుకున్నవాడు ఎప్పుడూ నిర్భయుడై ఉండే యోగి. అతడు సతులని, సుతులని, ధనధాన్యములని, ఆచంద్రార్క యశకాంతమని వీటి యందు ఆసక్తి మక్కువ ఎక్కువగా పెట్టుకొని చలించి చరించడు. ఇటువన్నీ తన ప్రశాంత జీవనానికి భంగమని సంగమం లేకుండా సమదృష్టి వహించి సాక్షి మాత్రంగా నడుచుకుంటూ ఉంటాడు. తన జీవన్ముక్తికి ఈ మాయా భ్రమ భ్రాంతి భంగకరమని భావిస్తూ ఉంటాడు. దానిని ఎవ్వేళ అధిగమించి మర్మజ్ఞుడై గుట్టు పసిగట్టినవాడై యోగి జీవించుతూ ఉంటాడు అని మహాయోగి వేమన జీవన వేదనాదంగా ఈ పద్యరూపాన్ని ధ్వనింపజేశాడు. విద్య లేనివాడు విద్యాధికుల చెంత ఉండినంత పండితుండుగాడు. విద్య లేనివాడు విద్యాధికుల చెంత ఉండినంత పండితుండుగాడు. కొలని హంసలకడ కొక్కెరలున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. బ్రహ్మ విద్యానిధి భక్తాశ్రయ పెన్నిధి విను. చదువు, సంస్కారములు, విద్యా వివేకములు, ప్రతిభాపాటవములు ఇవేవీ లేనివారు అవిద్యావంతులు, జ్ఞాన విహీన పశువు. కాబట్టి వేషభాషలు నేర్చి కాషాయ వస్త్రాలు కట్టి నామమాత్రపు స్వాములై ఆధ్యాత్మిక జ్ఞాన సంపన్నులైన వాళ్ళ చెంత నివసిస్తూ మెలగినంత మాత్రాన వారి గొప్పతనం, గౌరవం, విభూతులు ఈ మిథ్యా పండితులకు దక్కనే దక్కవు. అవిద్యాదూతలకు అవధూతలకు పొంతననేది లేదు. మాయాజీవులు మాధవదేవునితో సరితూగగలుగుదురా?
అంటే ఆశ్చర్యమే. కాబట్టి పులి పులియే, నక్క నక్కే. పులి స్వభావ శౌర్యములు నయవంచనం చేసే నక్కకు ఏ విధంగానూ లభించవు. అలాగే అనల్పజ్ఞాన సంపన్నులను ఆశ్రయించి అల్పజ్ఞాన దుర్విదగ్ధులు మెలగినా విశేష గౌరవప్రదులు కాలేరు కారు. ఎట్లనగా రూపం తెల్లగా ఉన్న కొలనులందు గల హంసలకు కొంగలకు గుణభేదము కర్తవ్యభేదము చాలా ఉన్నది. పాలు నీరు వేరు చేసే నేర్పు హంసలకు ఉన్నది. దొంగలకా నేర్పులు కొంగలకా నేర్పు లేదు కదా. అలాగే పరమహంసలు వేరు, పరహింసకులు వేరు అని వేమన దివ్య దృష్టి. పూర్ణజ్ఞానం తెలుసుకోమంటున్నాడు సాధకులను. ప్రస్తుతం కొందరు బ్రహ్మ విద్యా శోభితులు కానివారు కొన్ని మతాలకే పరిమిత అనుయాయులై మా దేవుడు మతానుయాయి కాదని గొప్పలు చెప్పుకుంటూ మూర్ఖులై వాచాలురై అర్థం తెలియకుండా బోధలు అరుపులతో చేస్తున్నారు. ఇది మిక్కిలి శోచనీయమని కూడా ఈ పద్యం వలన తెలియబడుతున్నది. ఎంత చదువు చదివి ఏమేమి విన్నను హీనుడవ గుణంబు మానలేడు, బొగ్గు పాలగడుగా పోవునా మలినంబు విశ్వదాభిరామ వినురవేమ. బాహ్యాభ్యంతర గుణకర్మ సంఘ పరిత్యాగి యోగభోగి విను. పెద్దలైన గురువుల దగ్గర చేర్చి ఎంత గొప్ప చదువులు చదివినా వారి వలన ఏమేమి విన్నా అనగా భారతము, రామాయణము, భాగవతాది గ్రంథాలలోని ఇతిహాసాల్లోని సారమును ఎంత విన్నా కానీ వారి సహజ గుణంలో మార్పు ఉండదని మన మహాయోగి వేమన ఉపదేశంతో కూడిన పద్యాల సారం. దీనికి ఉదాహరణ మహాభారతంలో విదురనీతి పెడచెవిన పెట్టి చెడినటువంటి ధృతరాష్ట్రుడు కారణమని ప్రస్తుతం జనులందరూ తెలుసుకోవాలి. హీనగుణుడైన మానవుడు ఎవడైనా పెద్దలు, మహాత్ములు, వేద విధులు చెప్పిన హితవచనాలను ఆలకించి వాళ్ళు ప్రవర్తింపజేసే మార్గాలలో నడచి తనకున్న నీచమైన గుణాలను దిద్దుకొని సక్రమంగా తనకు తన ద్వారా లోకానికి హితం జరిగేటట్లు ప్రవర్తిల్లిన దాఖలాలు చరిత్ర పుటలలో ఈనాటికి దుర్లభమే. ఇక ముందు కూడా చాలా చాలా దుర్లభం. ఒకవేళ ఒకరిద్దరు ఉంటే అదీను అరుదే. ప్రహ్లాదుని హితబోధ తండ్రి అయిన హిరణ్యాక్షుని హరిద్వేషం కూడదన్నందుకు ప్రహ్లాదునికే ముప్పయింది. అలాగే విభీషణుని నీతి రావణుని పట్ల విఫలమైంది. పాండవుల రాజనీతి ధర్మ ప్రబోధం దుర్యోధనుని పట్ల బలహీనమని భావించబడింది.
విదుర సంజయులు పలువురు పెద్దలేగాక కడకు శ్రీకృష్ణుని ద్వారా రాయబార విద్యా వివేక హితవాక్యాలన్నీ సఫలీకృతం కాలేకపోయాయి. అంటే నల్లని బొగ్గును శుద్ధి చేయాలని పాలు పెట్టి రుద్ది తోమితే అంతమాత్రం చేత ఆ నల్లధనం మలినం పాలతో పోతుందా? పైగా పాలను ఉపయోగించినందుకు పాలకే మలినం అంటే పరిస్థితి ఎదురయింది అన్నట్లుగా హీనునకు నీతి బోధించడం వలన ఏమీనూ ప్రయోజనం లేదని వేమన శాశ్వతమైన ఆనంద ఆత్మ దివ్యోపదేశం. అనువుగాని చోట అధికుల మనరాదు, కొంచెముండుటెల్ల కొదువగాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ. పరమగురు యోగీశ్వర విను, ఎట్టి కార్య సాధకుడైనా సరే తనకు వ్యతిరేకంగా పరిస్థితులు విషమించినప్పుడు ఎంతయో సహనంతోనూ శాంతంతోనూ అణగి మనగి కొండ అద్దంలో కొంచెంగా కనబడ్డట్లుగా ఒదిగి ఉండవలసి ఉంటుంది. అటువంటప్పుడు అలా నడుచుకునే వ్యక్తికి ఏమాత్రం అవమానం కానీ ఆక్షేపణం కానీ ఉండదు. శ్రీకృష్ణుడంతటి వాడు సత్రాజిత్తు సూర్యోపాసనంతో సంపాదించుకున్న శమంతకమణిని దొంగిలించినట్టు నీలాపనిందకు గురయ్యాడు. అంత మాత్రాన స్వామికి ఏమీ కాలేదు. నేను కాదు అని సత్య నిరూపణం చేసుకునేంతవరకు ఆ భగవంతుడు శాంతం వహించాడు. కర్తవ్య దీక్ష కంకణబద్ధులు వీలు పడనప్పుడు వీరులైన వీరులమని చెప్పుకోరు, కార్యశూరులైన ఆర్భాటాలు చెయ్యరు, వేచి ఉంటారు. పెద్దదైన పర్వతం సైతం అద్దం లోపల చాలా చిన్నదిగా కనబడడం జరుగుతుంది కదా. మహోన్నతమైన వ్యక్తిత్వాన్ని నిర్వికారంగా, అహంకారంగా, అహంకార రహితంగా చూపటంలో అందవేసిన కవి మన యోగి వేమన. ఆయన ఆటవలది తెలుగు పద్యామృత భావుకత చాలా గొప్పది. నభూతో నభవిష్యతి. యోగిరాజులైన మహాయోగులలో వేమనంతటి మహాయోగి వేమనకు ముందు కానీ వేమన తర్వాత కానీ అవతరించడం అసంభవమని పెద్దల వాక్కు. వేమన తరువాత వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు, శ్రీ రామకృష్ణ పరమహంస, ఇంకా రమణ మహర్షి, ఇంకా కొందరు మహాత్ములు అవతరించారని పెద్దలు అంటారు. అనగా అరుదని తెలుసుకోవాలి.
చిన్నది ఎల ప్రాయంబున కన్నది పతిలేక సుతుని కడు చిత్రముగా ఎన్నడు రతి లవమెరుగదు సన్నీయక పెంచెనౌర జగములవేమా. సత్వరజస్తమస్తులతో త్రిగుణమయమైన ఈ జగత్తంతా త్రిగుణాతీతమైన పరమాత్మ అంశ నుండే ఉత్పన్నమై మరలా ఈ సృష్టి స్థితి లయాలతో తిరిగి పరమాత్మ యందే విలీనమైపోతున్నది, అనగా శాంతి నొందుతున్నది. మాయకతీతమైన ఈ చర్య చూడగా ఆశ్చర్యానందాలను కలిగిస్తున్నది. భూమి మీద సముద్ర జలం మేఘరూపంగా మారి వర్షించడం, కొబ్బరికాయలోనికి నీరు రావడం, భూమిపై పంట పండడం, ఇట్టి ప్రక్రియలన్నీ యజ్ఞరూప ధర్మంగా విచిత్రమయ్యే ఉన్నాయి. ఆదిశక్తి పరబ్రహ్మ స్వరూపిణి అయిన ప్రకృతి మాత మాయ సృష్టి అనాది నుండి జగద్భర్త అయిన పరమేశ్వరునితో అనగా మాధవునితో ఎటువంటి సంబంధము సంగమము పెట్టుకోకుండానే జీవేశ్వరులని కాలకర్మములని అనకయే యవ్వనవతి అయి ఎటువంటి వ్యామోహము లేకుండానే ఈ సంసారమనే పుత్రుణ్ణి ప్రసవించింది. త్రిగుణరూపకాల కర్మధర్మములతో ఎటువంటి ఆసక్తితో కూడిన రతిక్రియలు ఆచరించక తన నుండి స్తనాలతో పాలు పిండకనే ఈ సర్వజగాలను కని పెంచి పోషించడం చూస్తే మిక్కిలి ఆశ్చర్యకరంగా ఈ విషయం ద్యోతకమవుతున్నది. ఆహా బ్రహ్మాండమైనది ఆదిమంత్రము అనే తత్వం శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి భావం కూడా ఈ భావాన్ని అందిస్తున్నది. హరి ఓం తత్సత్.